అయితే ఈ సంవత్సరం ఎప్పటి నుంచి వస్తున్నాయండి పులసలు?
వస్తున్నాయండి, అప్పుడే పది పదిహేను రోజుల నుంచి వస్తున్నాయి.
పది పదిహేను రోజుల నుంచి.
తగిలవుతాయి ఒక ఇరవై ఐదు రోజులు గోదావరి అయింది. గోదావరి తగిలిన వెంటనే స్టార్ట్ అవుతాయండి.
ఓకేనండి.
అంతకుముందు మనకు దొరకవన్నా దొరకవు, ఎంత ఎట్టుకున్నా.
అవును అవునవును.
మళ్ళీ గోదావరి అయిపోయే కాడ దొరకవు.
ప్రారంభంలో ఇప్పుడు బాగా వస్తున్నాయి అంటారా?
బా బాగానే వస్తున్నాయండి, బాగానే వస్తున్నాయి.
బాగా అంటే గత ఏడాదితో పోల్చుకుంటే పర్లేదు.
ఈ సంవత్సరం పర్లేదండి, ఈ సంవత్సరం పర్లేదు. కొంత గోదావరి ఒకసారి ఫుల్గా వచ్చింది, ఆ మొత్తంలో చేపలు ఒకరంత పర్లేదు, బాగానే వస్తున్నాయండి.
ఇప్పుడు ఈ పులసలండి ఇవి ఏ సైజు ఉంటాయంటారు? ఇవి ఇది ఇది కేజీ ఉంటుందా?
కేజీ సైజు ఉంటాయి, కేజీ ఉంటుంది.
సాధారణంగా పులస ఏ సైజు చేప అయితే మంచి రుచిగా ఉంటుంది?
మనకి ముప్పై కేజీ కానించి కేజీన్నర లోపు అయితే ఏ చేప అయినా బాగుంటుంది.
ఏ చేప అయినా రుచే.
ఆ పులసల్లో నెంబర్ వన్ అండి అసలు. బాగా చిన్న అయినా బాగు, ముప్పై కేజీ కానీ పైకి.
అది చాలా చిన్నది.
అది చిన్నదండి, ఇది మా నాలుగు వందల గ్రాములు వస్తుంది.
అంతే అంతే, అది రుచి ఉండదు,
అంటే పెద్ద పెద్దలు తినలేని వాళ్ళు ఏదో చిన్న వాళ్ళు పట్టుకెళ్ళి పులస చేప తిన్నావా లేదనుకుంటారు.
రుచి రుచి ఉండదు అది పెద్ద.
ముప్పై కేజీ కానీ పైకి ఉండాలి చేప.
అదేలేండి అది.